ఈ మత్స్యకారుల విషయానికి వస్తే వీళ్ళు ఈ టూ మంత్స్ ఆపేశారు కదా, ఇక్కడ లోపలికి వెళ్ళడం కానీ ఇది అంతా, వాళ్ళ కోసం ఒక పెన్షన్ ఈ టూ మంత్స్ ఇస్తారు, బట్ మీరు పెంచిస్తామని చెప్పేసి ఒక హామీ ఇచ్చారు.
Yes yes
అది ఎంతవరకు సర్వైవ్ అయింది? ఇవ్వగలిగారా ఈ ప్రభుత్వంలో?
ఎస్ పెన్షన్స్ ఇస్తామన్నాము. ప్రతి ఫిఫ్టీ కంప్లీట్ అయిన వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇస్తామన్నాము. అండ్ అబోవ్ ఆల్ ఎల్స్ మేమేమో టెన్ థౌజండ్ రూపీస్ ఏమో ఈ ఈ two months period of I mean maritime Bay of Bengal eco సిస్టమ్కి ఏదైతే మత్స్య మత్స్యకారులు బోటు తీయకూడదో ఈ బ్యాన్ పీరియడ్లో పదివేలు ఇస్తా ఉన్నాం. గతంలో ఓన్లీ బియ్యం అది కూడా ఎప్పుడు ఇచ్చేవారు, ఆ తర్వాత అది మూడు వేల రూపాయలు చేసి అది మళ్ళీ బ్యాన్ పీరియడ్ అయిపోయింది ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత అందింది అనమాట. ఇప్పుడు within the ban period first week of the ba ban starting they getting given.
దాన్ని పెంచమని అడుగుతున్నారు, ఏమి ప్రపోజల్ ఏమన్నా?
Definitely I think so. Jaganmohan Reddy garu ఏంటంటే is man of B Cs, is a leader of especially fisherman. So definitely I think so in this manifesto it will be raised.
Jaganmohan Reddy బీసీలను వాడుకుంటున్నాడు, బీసీలకు ఎలాంటి న్యాయం చేయట్లేదు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు అంటున్నారు.
So actually Chandrababu Naidu ఏంటంటే no one believes in him. That is main important thing. Who believes him? Chandrababu Naidu. So he is the one who is use and throw type అన్నమాట. సో నన్ను ఎంతో బాగా వాడుకోవన్న వాడారు. నన్నేమో నేనే పైకి వచ్చానంటే that tells that ఎక్కడ ఏమన్నా బాగా విపరీతంగా వాడ వాడారు. ఒక మత్స్యకారుడిగా నేనేమో మూడు నాలుగు సార్లు ఇక్కడ ప్రెసిడెంట్గా చేశాను, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు చేశాను. పార్టీ నడపడం అంటే సులువేం కాదు కదండి. ఒక రూపాయినా సరే చంద్రబాబు నాయుడు పంపించాడా? విశాఖపట్నం అని ఒక ప్రెసిడెంట్గా నేను చేశానంటే ఫోర్ టైమ్స్ చేశానంటే yes he has used me. Even ఒక మత్స్యకారుడిగా నేను ఎంత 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 నేను సంపాదించగలుగుతాను? Okay, every pie I spend from my pocket, it's my hard work, it's my blood. So నన్ను యూటిలైజ్ చేసుకోవడం కదా. Then you thrown me అనే కదా చెప్పాలి. Because నా నా తోటి వాళ్ళనేమో ఇసిరేస్తే నన్ను ఇసిరేసినట్లే కదా. At least you should have seen my face when before you talking to them. Okay, పక్కనుండే leader ఉన్నాడు, నా లీడర్ ఏమైపోతాడు, వాళ్ళ తర్వాత వాళ్ళ తర్వాత నేను చెప్పుకోవాలి కదా. సో ఇవన్నీ there are pitfalls in the Telugu Desam party.
జ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే a very big platform for this B Cs, S Cs, S Ts, mainly Christianity, Muslims. So he he makes platform and then he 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 enlarges the leadership of those people. He enlarges the leadership of those people. So ఆ రకంగా చేయడం వల్ల ఏమవుతుందంటే, see, if I if he is given me M L A, what is his interest? I will take care of the people of the in the Vadabalija community. It's my duty then.
Yes.
So then how you can say that use and throw? He has given me, so it is my duty to take care. If I have not uh, taken care, then it is my it is my failure, not his failure. So అలాగా అందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్ వేస్తా ఉన్నారన్నమాట. అందరి ప్లాట్ఫామ్ మీద అందరికీ కూడా రైతు ప్రతి ఒక్క కమిటీని కూడా తీసుకుంటున్నారు అన్నమాట. ఎన్ని కార్పొరేషన్స్ చేశారండి, హండ్రెడ్ అండ్ ఆడ్ కార్పొరేషన్స్లోనేమో వాళ్ళకి చైర్మన్లు ఇచ్చి వాళ్ళకేమో శాలరీస్ ఇచ్చి, so it is upliftment of that particular community. వాడబల్జీకి ఒక కమిటీ, ఒక కార్పొరేషన్ అందించారు, మత్స్యకారులకి ఒక కార్పొరేషన్ అందించారు, అగ్నికుల క్షత్రియులకి ఒక కార్పొరేషన్ ఇచ్చారు. So this all these corporation chairmans ఇచ్చారని అంటే ఏంటి? It is upliftment of that particular caste only.
Please subscribe dot news.